పూర్తిగా కరప్షన్లో భాగస్వాములై కుంభకోణంలో భాగస్వాములై అనేకమైనటువంటి కుంభకోణాలకు క్షేత్రమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తిగా కూరుకుపోయి ఈ రకంగా మాట్లాడుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు ఓపెన్ డిబేట్ డిబేట్కి నేను సిద్ధంగా ఉన్నాను మరి రేపు పదకొండు గంటల నుంచి నేను అసెంబ్లీ హాల్లో మీడియా పాయింట్ దగ్గర మరి మీరు వస్తారంటే అక్కడ నేను మీకోసం ఎదురు చూస్తాను లేదా మీరు ఏ స్థా స్థానానికి రమ్మన్నా ఏ ప్లేస్కి రమ్మన్నా నేను దీని రుజువులతో సా వచ్చి నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను మీరు కేవలం అవినీతికి అలవాటు పడి కుంభకోణాలకు అలవాటు పడి సివిల్ సప్లైస్ మాదిరిగా ఈరోజు చిన్న చిన్న కుంభకోణాలు మీకు కళ్ళ కనబడక ఈరోజు ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దోచుకునే ఆరు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల కుంభకోణానికి తెరదించి దాంట్లో భాగస్వాములై మరి ఈ రకంగా మీరు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే మరి బహిరంగ చర్చకు సిద్ధమని అడుగుతా ఉన్నాను అంతేకాదు హిట్ పాలసీ కాంగ్రెస్ పార్టీ కొత్తగా తెచ్చింది కాదు గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో చర్చ జరిగింది అంటూ ఉన్నారు అంటే టీఆర్ఎస్ పార్టీలో వాళ్ళు తప్పు చేసినారు వాళ్ళు కరప్షన్ చేసినారు కాబట్టి మేము కూడా అదే రకంగా కరప్షన్ చేస్తాము అదే రకంగా మేము అదే దారిలో నడుస్తాము అన్నట్టుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు మరి గతంలో మీరు అధికారంలో రాకముందు ఇండస్ట్రియల్ పాలసీ మీద అనేకమైనటువంటి అవినీతి జరిగింది వాటి మీద ఎంక్వైరీ చేస్తాను మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఒక ఎంక్వైరీ చేయకుండా ఒక కేసు పెట్టకుండా ఒక్కరిని అరెస్ట్ చేయకుండా ఈరోజు కూడా వాళ్ళ దారిలో మీరు కూడా అదే రకమైనటువంటి అవినీతి చేసి వాళ్ళు వేల కోట్లు సంపాదిస్తే మేము లక్షల కోట్లు సంపాదిస్తాం అన్నట్టుగా మీరు కూడా కుంభకోణాలకు తెరదించి ఈరోజు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు ఎంత వాటా వచ్చింది మరి ఉమ్మిడి క్యాబినెట్ నిర్ణయం వలన మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క మంత్రి ఎంత లాభపడ్డారు మీరు సబ్ కమిటీలో పార్టిసిపేట్ చేసినందుకు మీకు అధికంగా వాటా వచ్చిందా ఎందుకోసం ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు మీరు కొంత చదువుకున్నవారు వారు కొంతవరకైనా న్యాయంగా మాట్లాడతారు అనుకుంటే మీరు కూడా పూర్తిగా అవినీతిలో కూరుకుపోయి ఈ రకంగా పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఈ రకంగా మాట్లాడే ముందు మీరు ఆలోచన లేకుండా మాట్లాడే ముందు ఒక్కసారి ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచన చేయాలా ఈరోజు ఈ రాష్ట్రానికి చెందాల్సినటువంటి లక్షల కోట్ల రూపాయల ఈ సొమ్ముని ఈ రాష్ట్ర ఖజానాను కొల్లగొడుతూ ఉత్తవ్ కుమార్ రాష్ట్రంలో నిజంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు మీద మీకు ఏ కొంచెం ఆలోచన ఉన్నా రేపు బహిరంగ అని చెప్పి నేను మరొకసారి అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా రేపు ఈ అంశం మీద భారతీయ జనతా పార్టీ మరి సీరియస్ గా తీసుకుంటే ప్రజల్లోకి వెళ్తాం ప్రజా ఉద్యమానికి మేము తెరలేపుతామని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం హిల్డ్ పాలసీ కొత్తగా వచ్చింది కాదని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దీనిలో చర్చ జరిగేది చెప్తున్నట్టు చెప్తున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి గతంలో వారు తప్పు చేసి గతంలో అవినీతి చేస్తే అదే అవినీతి అదే తప్పు మేము చేస్తామన్నట్టుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు మరి గతంలో ఇప్పుడు సబ్ కమిటీలో ఉన్నటువంటి బట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ గతంలో వారు పారిశ్రామిక భూముల్ని భూ జరిగింది అక్రమాలు జరిగినాయి అంటున్నారు కదా మరి అక్రమాలు జరిగితే ఎందుకోసమని దాని మీద ఎంక్వైరీ పెట్టలేదు అక్రమాలు జరిగితే ఎందుకోసమని వారి మీద చర్యలు తీసుకోలేదు కేసులు పెట్టలేదు అరెస్టు చేయలేదు అడుగుతూ ఉన్నారు సబ్ కమిటీ వేసామన్నారు అకౌంటీలో ఉన్నటువంటి మరి శ్రీధర్ బాబు గారు ఇండస్ట్రీ మినిస్టర్ ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు పట్టి విక్రమార్ గారు మరి చెప్తున్నటువంటి అనేకమైనటువంటి అంశాల్లో మరి దేనికోసమని మీరు వాళ్ళకు ఒకవేళ అక్రమాలు చేసి ఉంటే అక్రమాల మీద చర్యలు ఎందుకోసం అని చెప్పి వాళ్ళని మీద కేసులు పెడతలేదు మరి ఎందుకోసం బయట పెట్టడం లేదో తెలియజేయాల్సింది అని కోరుతా ఉన్నాం హైదరాబాదు కాలుష్య రహిత ప్రపంచ స్థాయి నగర నగరంగా తీసుకు అందుకోసమే నగరం బయటకు పంపిస్తామంటున్నారు కదా ఎక్కడికి పంపిస్తారు దానికోసం భూమి కేటాయింపు చేశారా మరి కేటాయింపు చేస్తే ఎక్కడ చేశారు దాన్ని ఎందుకు భద్రదత్తం చేస్తలేరు మరి దేనికోసం అని చెప్పేసి ఈ ఇన్ ఓవరాల్ లోపల ఉన్నటువంటి ఈ భూములను అతి తక్కువ ధరకు రిజిస్ట్రేషన్ వాల్యూలో ముప్పై శాతానికి దారదత్తం చేసి కన్వర్షన్ చేసి వాటికి మల్టీ జోన్గా మీరు కన్వర్షన్ చేసేసి ఫ్రీ జోన్గా చేసి వారికి భూమిద్రాయింపు చేస్తూ ఉన్నారు ఫ్రీ హోల్డ్ ఇస్తూ ఉన్నారు దాని వెనుక జరిగినటువంటి అవినీతి గురించి ఎందుకు మాట్లాడతలేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి ఈ ఓనర్లకు పాటి పావుషేరు ధరలకు ఇస్తున్నటువంటి భూములలో మీకు ఏమైనా స్పెసిఫిక్గా వాటా ఏమైనా ఉన్నదా లేకుంటే మీకు ఏమైనా మూడలు మూలలు మీకు దొరికినాయా ఎందుకోసం అని చెప్పేసి ఈరోజు మీరు ఈ మంత్రి మండలి చేసిన సిఫార్సుని మీరు డిసైండ్ చేయకుండా ఒప్పుకొని ఈరోజు ఈ అవినీతిలో భాగస్వాములు అయినారో ప్రజలకు తెలియజేయాల్సి కోరుతా ఉంది హిల్ట్ పాలసీలో ఎలాంటి అవినీతి జరగలేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భావిస్తే బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నారా ఏ రోజు ఎప్పుడు ఎక్కడ పెడతారో చెప్పండి నేను సిద్ధంగా ఉన్నాను ఎనీ టైం ఎనీ డే ఎక్కడ పెడితే అక్కడికి ఆధారపడి సావచ్చి నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను ఈ రకంగా మీరు బట్టగలిఫి మీద ప్రయత్నం చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు గతంలో కూడా మీద అనేకమైన ఆరోపణలు ఉన్నాయి ఇలాంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో